Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే అండి.
నమస్తే.
సాధారణంగా అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది రక్షణ. ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తున్నారు అని అంటే కొంతమంది తిరిగి వస్తారు, కొంతమంది ఆరోగ్యంగా వస్తారు, కొంతమంది ఏదో ఒక ఇబ్బందితో వస్తారు. ఉదాహరణకి ఏదో ఒకటి తొక్కి ఇంటికి రావటము, దానివల్ల వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్య రావడము, లేదంటే దృష్టి దోషాలే కావచ్చు, వాహన ప్రమాదాలే కావచ్చు, లేదు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే అమ్మాయిని ఇంట్లోంచి బయటికి పంపించినాము అని అంటే అది ఎంత చిన్న వయసు పిల్లలైనా సరే పెద్ద వయసు వాళ్ళైనా సరే ఇంటికి వచ్చే వరకు అసలు ఏం జరిగింది అనే భయం వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఉండే తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఒక రకంగా చూస్తే రక్షణ అనేది లేకుండా పోయింది, ఆడపిల్లలకే కానివ్వండి, మిగతా విషయాల్లో మిగతా వాళ్ళకే కానివ్వండి. అలా ఎవరి రక్షణ కోసం వాళ్ళు ప్రత్యేకించి ఈ శరన్నవరాత్రుల్లో చేసుకోవాల్సిన విధానం ఏమైనా ఉందా?
ఓం శ్రీ గురుభ్యో నమః. రక్షణ అంటే ఇప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితులు రీత్యా చూసుకున్నా ఎక్కడికి వెళ్ళినా అనేక ఇబ్బందులు అనేవి చూస్తూ ఉన్నారు.
అవును.
బయటికి వెళ్ళిన వాళ్ళకి ఏమవుతుందో అన్న భయాలు, అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ముఖ్యంగా పెళ్ళి కాని ఆడపిల్లల మీద, పెళ్ళైన మగవాళ్ళ మీద. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య రీసెంట్గా ఏంటంటే మా కొడుకు పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఎలా ఉంటున్నాడో అండి మా కోడల చేతుల్లో అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా రెండు వైజ్ వర్సా ఎవరికైనా మనిషికి అనేది రక్షణ అనేది కావాలి. రక్షణ అనేది అనేక విధాలుగా కావాల్సి వస్తుంది. అనేక విధాలుగా అంటే మనకేముంటుంది, ఎవరన్నా మనం చూస్తూ మనం తింటుంటప్పుడు వాళ్ళు చూస్తే స్టమక్ అప్సెట్ అవడాలు, ఇది దిష్టి దోషాలు అంటారు. లేదా మనం వెళ్తున్న మార్గాల్లో సరైన ఎనర్జీస్ లేకపోతే అక్కడ అనీజీ కావచ్చు. మనం కలిసే వ్యక్తుల దగ్గర అనీజీ అంటే కరెక్ట్గా లేకపోతే అక్కడ మనకి ఎనర్జీ డౌన్ కావచ్చు. మనం ఫుల్ పాజిటివ్ బూస్టప్తో ఛార్జింగ్తో వెళ్తాం, వాళ్ళేమో ఎప్పుడెప్పుడు నాకు ఎనర్జీ దొరుకుతుందా అని ఆకలిగా ఉన్న ఉన్న వాళ్ళని పోయి మనం హగ్ చేసుకోగానో లేకపోతే షేక్ హ్యాండ్ ఇవ్వంగానో మనకి తెలియకుండా వెళ్ళిపోతుంది. కనీసం వాళ్ళ పక్కన నిలబడ్డా కానీ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు మనం అందరం సర్వ జీవితంలో సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం. దానికే మన వాళ్ళు ముఖ్యంగా మనకి చెప్పేది ఏంటి అంటే బొట్టు పెట్టుకొని నీట్గా వెళ్తే, అమ్మాయిలైతే బొట్టు జడ ఈ రెండు కానీ చేసుకోగలిగితే ఎనర్జీ అనేది డౌన్ కాదు, ఎనర్జీ అనేది డౌన్ కాదు, రక్షణ అనేది ఉంటుంది. బొట్టు పెట్టేది రక్షణ కోసం.
అంటే కుంకుమ అంటున్నారా?
కుంకుమ కుంకుమ బొట్టు పెట్టుకొని నీట్గా వెళ్తే కలిసి జ- జడ ఆ, వేసుకొని, అంటే కొసలు ముడి వేసుకొని, పూర్వకాలంలో మనం చూసినట్లయితే తలస్నానం చేసి బయటకు వచ్చినా కానీ కొసలు ముడేసుకో అనేవాళ్ళు, ఆ, అలా చెప్పేవాళ్ళు.
అవును.
ఎందుకంటే మన ఆరా ఎక్స్పాన్షన్ కాదు, బయటికి వెళ్ళదు, బయటకి విడుదల కాదు.
ఉమ్, ఉమ్,
ఆ ఆరా ఎంత విడుదలైతే అంత వీక్నెస్ అనేది పొ- పొందుతారు. ఎదుటివాడికి వీక్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఎనర్జీస్ని లాగేసుకోవడానికి, అంటే వాడు వాంటెడ్గా లాక్కపోవచ్చు, వాడు ఏదో బాధలో ఉంటాడు, మనం వాళ్ళ దగ్గరికి పోగానే మన ఆరాను వదిలేసామనుకోండి, టక్ మని ఎనర్జీ, అంటే మన పైప్ ట్యాప్ వదిలేసాం, ఎవడు కావాలంటే వాడు పట్టుకోవచ్చు కదా నీళ్ళు.
ఉమ్,
సో అలా అనమాట. జుట్టు ముడేయటం వల్ల చాలా వరకు ప్రయోజనాలు ఉన్నాయి. అందుకు మన సాంప్రదాయంలో ఏది కూడా ఊరకే పెట్టలేదు, దాంట్లో అంత ఉంది.
ఉమ్,
ఇది కూడా కాకుండా ఇంకా మనకి ఆ, పూజా విధానాల్లోకి వచ్చినప్పుడు కవచ విధానం అని అంటారు. కవచ విధానం అంటే మనకి ప్రతి దేవతకి ఒక కవచం ఉంది.
ఉమ్,
వె- వెంకటేశ్వర స్వామి కవచం ఉంది, అలాగే దుర్గా కవచం ఉంది, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి మనకి. ఆ, దత్తాత్రేయ వజ్ర కవచం అని, పెద్దవి కాకపోయినా చిన్న చిన్నవి ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఆ, దుర్గా కవచం, వెంకటేశ్వర స్వామి కవచం చాలా సింపుల్గా ఉంటాయి. రుద్ర కవచం, ఇలా మీకు ఏ దేవత ఇష్టమో ఆ దేవత యొక్క తాలూకు ఉన్నటువంటి నామాలతో మనకి కవచ మన పారాయణ అని ఉంటుంది.
ఉమ్, ఓకే.
అది జస్ట్ మహా అయితే దుర్గా కవచం అయితే one one and half minute,
ఉమ్, ఉమ్,
రోజుకు ఒక మూడు సార్లు చేసుకుంటే నా కళ్ళల్లో ఈ శక్తి ఉంది, చూపుల్లో ఈ శక్తి ఉంది, నన్ను నా హృదయంలో ఈ శక్తి ఉంది, నా చేతుల్లో ఈ శక్తి ఉంది, దుర్గా రూపాలే.
ఓకే. ఉమ్,
అంటే సాక్షాత్తు నువ్వు శరీరం మొత్తం దుర్గా శక్తిని ఆవాహనం చేసుకున్నావు.
ఓకే.
ఆవాహనం చేసుకున్నప్పుడు నీకు ఏదన్నా దిష్టి తగలాలన్నా ఏమవుతుంది, ఈ దుర్గా శక్తిని దాటి రావాలి.
అవును.
సో నువ్వు ఒక ప అట్లా చేస్తూ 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 వెళ్తూ ఉన్నావు అనుకోండి, ఆటోమేటిక్గా నీ నీ నీకు ఒక ప్రొడక్షన్ లేయర్ అనేది ఏర్పడుతుంది.
అవును.
లేయర్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మీకు మీకు గమనించినట్లయితే ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటే కొన్ని వందల మంది అమ్మాయిలు వెళ్తారు, కానీ వందల మందిని ఎవడు టీచ్ చేయటల్లా, ఆ రోడ్లో వెళ్ళే ప్రతి ఒక్కరిని టీచ్ చేయటల్లా, ఎవరినో ఒకరినో టీచ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళకి కర్మన్నా వెంటాడుతుండాలి,
ఉమ్,
లేదా వీళ్ళు అక్కడ వెళ్ళి ఆ కర్మను అనుభవించాలన్నా ఉండాలి, వీళ్ళకి సరైన ప్రొడక్షన్ అన్నా లేకుండా ఉండాలి.
అవును.
సో ఇక్కడ కర్మని దాటి ప్రొడక్షన్ ఇవ్వగలిగేది దేవతా శక్తులు. కాబట్టి మనకు ఆ దేవతా శక్తుల్ని మన ఆరాలో నిక్షిప్తం చేసుకుంటే ఏ నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరికి రాదు.
ఉమ్, ఉమ్,
సో నా చుట్టూ ఒక బాల్ లాగా, అంటే ఒక ఒక లైక్ మనం ఒక బెలూన్ ఉంది, బెలూన్ లోపల మనం ఉన్నాం. అప్పుడు ఏమవుతుంది, ఏది వేసినా ఆ బెలూన్ తగిలి రివర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
ఓకే, అలా ఒక బెలూన్ లాగా ఊహించుకొని నీ చుట్టూ ఒక పాజిటివ్ లేయర్, రక్షణ కవచం ఉంది అని భావన చేసుకుంటూ ఈ కవచ విధానాన్ని పారాయణ చేసినట్లయితే చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే నవరాత్రుల్లో ఏదో ఒక కవచాన్ని తీసుకొని పారాయణ అంటే ఒక వన్ మినిట్ అంటే ఒక గంటకి ఎన్నిసార్లు, ఒక యాభై సార్లు అయిపోతుంది.
అంటే వన్ మినిట్ ఉంటుందా ఏదైనా కవచం?
అంటే కవచాలు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి.
చిన్నగా ఉంటాయి.
ఇప్పుడు దుర్గా కవచం అయితే వన్ మినిట్ అలవాటు అయితే వన్ అంటే ఎన్ని ఐదు శ్లోకాలే ఉండేది, ఐదు మొత్తం ఆరు శ్లోకాలు మొత్తం ఉండేది.
ఓకే
అట్లా ఉంటాయి, సింపుల్ గా ఉంటాయి.
అన్ని నోరు తిరిగేటట్టుగానే
మన షార్ట్ వీడియోలో కూడా ఉంది, ఇంకా దుర్గా కవచం రీల్స్ వీడియోలో కూడా ఉంది. ఏది దుర్గా కవచం అయితే మీరు దుర్గా కవచం అని కొడితే విత్ టెక్స్ట్ తో వస్తున్నాయి. హ్యాపీగా అది పెట్టుకొని, అదే రీల్స్ కున్న అడ్వాంటేజ్ అంటే మళ్ళీ అదే ప్లే అవుతుంది, దాంతోపాటు పారాయణ నువ్వు ఆటోమేటిక్ గా జరుగుతూ ఉంటుంది. అయిపోయా. నువ్వు అట్లా చేసుకుంటూ ఉంటే ఒక త్రీ టైమ్స్ హ్యాపీగా నీకు రక్షణ వచ్చేసింది కదా. అలా నీకు రక్షణ వచ్చింది. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, తొమ్మిది రోజులు ఎవరైనా పెట్టుకొని ఒక పదకొండు వందల సార్లు చేయండి, ఆటోమేటిక్గా నీ బాడీ ఒక షీల్డ్గా మారుతుంది. ఆటోమేటిక్గా తెలియకుండానే మన హావభావాలతో వాళ్ళ కోపం అంటే మనం అనుకుంటాం కొంతమంది మనుషుల్ని చూసి వీళ్ళ కోపం ఎక్కువరా అని, వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళలో ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది, కానీ వాళ్ళ కోపం అని అది అంచనా వేస్తాం. ఇప్పుడు ఎవడో టీచ్ చేయాలి వచ్చింది, ఈ అమ్మాయి ఎందుకు లేరా బాబు, ఈ అమ్మాయి అంటే మనల్ని తాట తీసేటట్టుంది అనేది ఒక ఇంప్రెషన్ వెళ్ళిపోతుంది, ఇంప్రెషన్ వెళ్ళిపోతుంది. ఆ ఇంప్రెషన్ కలిగేలాగా నీ కవచం నిన్ను రక్షిస్తూ ఉంటుంది.
ఓకే
ఓకే కవచం రక్ష రక్ష రక్షిస్తూ ఉంటుంది. మీకు దీనికి పక్కాగా ఎగ్జాంపుల్ ఏంటంటే, మొన్న రీసెంట్గా ఇప్పుడు నేపాల్ ఉంది కదా, నేపాల్లో ఇప్పుడు బాగా ఇష్యూస్ అల్లర్లు బాగా జరిగిపోతున్నాయి కదా. జరుగుతున్నప్పుడు ఒక ఆవిడ బాగా ఇట్లా భక్తిగా బాగా ఉండి కైలా వాళ్ళ కైలాస మానసరోవర యాత్రకి వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి ఇక మొత్తం అల్లర్లు అల్లర్లు అయితే టక్మని ఉండేసి వాళ్ళ ఫ్లైట్ ఎట్లా ఉంటుందో అని ఎందుకైనా మంచిది ముందర ఫ్లైట్ టికెట్లు ఉన్నాయో అని చూశారు. చూస్తే ఓకే అనిపించారు, టప్పని వాళ్ళు వచ్చేసారు. వచ్చేస్తూ ఉంటే అల్లర్లో అటు నుంచి గొడవ చేసే వాళ్ళు వస్తున్నారు. వీళ్ళ వెహికల్ వాడు ఇక్కడ నుంచి కట్ చేసి సైడ్ రూట్ లో నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్ లోకి వచ్చారు. వీళ్ళ ఫ్లైట్ వరకు హ్యాపీగా వచ్చింది.
అంటే యాక్చువల్ వీళ్ళ నెక్స్ట్ ఫ్లైట్ గొడవలు ఇవన్నీ ఉన్నాయి
ముందుకి అన్నమాట. ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ముందుకు మార్చుకున్నారు, దగ్గరకు వచ్చేసాం కదా అని మార్చుకున్నారు మార్చుకున్నారు ఆ మార్చుకోవడంతో వీళ్ళు ఎర్లీగా వచ్చేసారు. వీళ్ళు నెక్స్ట్ ఫ్లైట్ నుంచి ఎంత ఇప్పుడు చూడండి, ఆ ఆర్ల నుంచి తీసుకొని రావడానికి ముఖ్యమంత్రులు ఫోన్ చేయటము, ఆర్మీని ఉపయోగించడం, ఇవన్నీ జరగాల్సి వస్తుంది కదా.
అవును. అవును.
టక్మని వచ్చేసారు. సో నేను అడిగాను అనమాట, మీరు ఏం ఏం సాధన చేశారు అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నాను.
ఆహా!
వాళ్ళు ఆవిడ చేసింది కొన్ని మంత్ర జపాలు అవి ఉన్నాయి.
ఉమ్,
ఆ వాటి ప్రొడక్షన్ అనేది ఏమైపోతుందంటే రక్షణ అనేది ఆటోమేటిక్గా అక్కడ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళని తీసుకొచ్చేస్తుంది.
ఓకే.
కరెక్ట్గా వీళ్ళ మ- వచ్చిన దాంట్లో వేరే బ్యాచ్ టిఫిన్ కోసం ఆగారు. మధ్యలో ఎవరో టీ అడిగితే టీ టిఫిన్కి ఆగారు.
ఉమ్,
జస్ట్ ఓ పదిహేను నిమిషాలు వాళ్ళ బస్సు ఆగిపోయింది,
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ బస్సు స్టక్ అయిపోయింది.
ఓకే. ఉమ్,
సో జస్ట్ ఎలా ఉంటుంది ప్రకృతిలో అంటే, ఇప్పుడు మనం ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. మొన్న నేను కూడా ఒక చోటకి అర్జెంటుగా వెళ్ళాలి.
హ్మ్.
అర్జెంటుగా వెళ్తే ఆ సిగ్నల్ హెవీ ట్రాఫిక్ కేసు ఉంది, ఆ, వేసి ఉంటే అబ్బా ఎట్లా అన్న.
ఉమ్, ఉమ్,
ఈ లోపల టక్మని వెనక అంబులెన్స్ ఏదో వచ్చింది, టక్మని ఈ సిగ్నల్ ఎత్తేసాడు.
ఉమ్. ఆహా.
ఎమర్జెన్సీ కోసమని ఎత్తారు కదా, అంబులెన్స్ వచ్చింది, టక్మని ఎత్తేసారు.
అవునవును. అవును. ఉమ్.
ఎత్తేయటం వల్ల ఏమైపోయింది, ఫ్రీ అయిపోతాం అన్నమాట, మనం మూవ్ అవుతాం.
ఫ్రీ అయిపోతుంది. అవును.
కరెక్ట్గా ఉంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు సిగ్నల్ ఎక్కువ టే- ఎక్కువసేపు పడుతూ ఉంది.
ఉమ్,
కా- కాబట్టి అంబులెన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒక సిగ్నల్ని ఒక త్రీ మినిట్స్ అట్లా ఉంచుతారు.
ఆ, ఉమ్.
ఆ ఫ్లోలో వెళ్ళిపోయినాము. సో ఇట్లా మనకి తెలియకుండా ప్రకృతి మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో అలా మనకి ఎన్నో కవచాలు, ఎన్నో స్తోత్రాలు, ఎన్నో పారాయణలు, ఆ తర్వాత ఎన్నో యోగ మార్గాలు, ఎన్నో ధ్యాన మార్గాలు, ఎన్నో రకాలుగా మనకు అందించడం అనేది జరిగింది. సో ఏదో ఒకటి ఉపయోగించుకోండి.
ఉమ్,
ఇప్పుడు మనకి చలికాలం వచ్చింది, స్వెటర్ వేసుకుంటావు కదా, స్వెటర్ ఎందుకు వేసుకుంటున్నావు?
అవును.
రక్షణ కోసం, చలి నుంచి.
హ్మ్. అంతే.
అలాగే మనకి తెలియని శక్తుల మీద నుంచి నిన్ను రక్షించుకోవడానికి నువ్వేం చేస్తున్నావు?
ఆ, అంటే ఎక్కడి నుంచి ఏ సమయంలో ఏమొచ్చి పడుతుందో అంచనా వేయలేం కాబట్టి.
ఆ, ఈ- ఈ- ఏదైనా రావచ్చు రావచ్చు. తెలియని శక్తులు అంటే కొంతమంది ఆ మీకు కనిపిస్తున్నాయా అంటారు.
హ్మ్.
కనిపించే అవసరంలా, మీ జుట్టు విరబోసుకొని ఉదయాన్నే ఇక్కడి నుంచి ఓ రెండు బజార్లు తిరిగి ఒక షాపింగ్ మాల్ తిరిగి ఇంటికి రండి. అదే ఎనర్జీతో వస్తారా లేకపోతే డల్ అయ్యి వస్తారా మీరే చూసుకోండి.
అవును.
అదే ఎనర్జీతో వస్తే మీకు మీకు కనిపించినవి మాత్రమే మీ మీద పనిచేస్తున్నాయని, కనిపించని పనిచేస్తున్నప్పుడు నీ ఎనర్జీ డౌన్ అవుతుంది,
<chuckles> హా!
ఎనర్జీ డౌన్ అవుతుంది, ఆటోమేటిక్గా వీక్నెస్ అవుతుంది.
డౌన్. హ్మ్.
ఇప్పుడు మనకి తెలియకుండానే మనము ఒక్కొక్కరికి మాటలు ఇస్తాం అన్నమాట.
ఆ!
ఆ మాటలు ఇచ్చినప్పుడు టక్కుమని మనకు కూడా ఎఫెక్ట్లు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మొన్న నా దగ్గరికి ఒకరు జాతకానికి వచ్చారు.
హ్మ్.
జాతకానికి వస్తే వాళ్ళ హస్బెండ్ భయంకరమైన ఇరిటేటింగ్గా ఉన్నాడు.
హ్మ్.
చూస్తే నాకు కూడా
అంటే చూడ్డానికే ఇరిటేటింగా చేష్టలన్నీ?
చేష్టలు, మంచి ఎంప్లాయీ వైజ్ మంచి హ్యాపీగా అన్ని ఫైనాన్షియల్గా అన్నిటి పరంగానే బాగున్నాడు.
ఆహా! ఓకే. ఆ!
ఇరిటేటింగ్ అంటే ఎట్లా అంటే మా మా ఆవిడండి ఇదండి అదండి అని అంటే ఏంటో తెలుసా, మా ఆవిడ రెండోసారి కాఫీ తాగింది, మా ఆవిడకి ఎక్కువ ఆకలి అవుతుంది, ఆకలి తగ్గాలంటే ఏం చేయాలి, ఆ అమ్మాయి పక్కన కూర్చోబెట్టుకొని.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
నేను మనకి ఎట్లా తెలుసా, మనం రోజుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫుడ్డే తినాలి. ఈ అమ్మాయి టూ ఫి ఆహా మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టడం క్యాలిక్యులేటెడ్ కాదు, ఇది ఉంటుంది చూడు, అంటే మిస్టర్ పర్ఫెక్ట్ టైప్ అనమాట.
అంటే క్యాలిక్యులేటెడా ఎవ్రీ? <laughs> ఓసిడి బ్యాచ్.
మనకు ఓసిడి వాళ్ళు ఓసిడి బ్యాచ్ లాగా అనమాట అనమాట రెండు ముద్దలు ఈ రుచి బాగుంటే తింటాం కదండి ఏదైనా అని ఈ అమ్మాయి అంటుంది. అలాగని నేనేం తిండిపోతుని కాదు కదా అంటుంది. ఎందుకంటే అమ్మాయిని చూస్తే తెలిసిపోతుంది, అంటే మరి ఏ వెయిట్ ఏం వెయిట్ ఏం లేదు.
వాళ్ళకం
చూడండి సార్, ఆ అమ్మాయి బిఎంఐ కంటే ఒకటిన్నర కిలో ఎక్కువ ఉందని చెప్పాడు. ఈ కంప్లీట్
అంటే ఈయన ప్రతిదీ పక్కా ఆయన ఒక ప్లాన్ వేస్తే ప్లాన్ ప్రకారం ఉండాలనే కాన్సెప్ట్.
ప్లాన్ ప్రకారం ఉండాలి అనమాట. ఎందుకంటే ఆయన ప్లాన్ వేస్తే ఎట్లా అంటే, లాస్ట్ టైం నేను అనమాట ఒకరు నేను టూ ఓ క్లాక్కి టైం ఇచ్చా ఆయనకి, నేను టూ వేరే వాళ్ళు వెళ్ళడం లేట్ అయింది, టూ టెన్ అయింది, మేము భోజన భోజనం చేస్తానండి ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని కూర్చున్న తర్వాత మీరు భోజనం చేయడానికి నా టైం వేస్ట్ చేశారు అన్నాడు అనమాట.
<laughs>
అంటే ఆ క్యాలిక్యులేషన్ టూ అంటే టూనే
టూనే
అనమాట. అంటే మరీ అనమాట ఎట్లా అంటే
అంటే ఉండొచ్చు, కానీ మరీ అంత అతి అవసరం లేదు.
పర్టిక్యులర్ పట్టి పర్టిక్యులర్ అనమాట.
ఉమ్.
నైన్ ఓ క్లాక్ స్లీప్ అంటే నైన్ ఓ క్లాక్కే వెళ్ళాలి, ఉదయం నాలుగు గంటలకు లేవాలంటే నాలుగు గంటలకల్లా ఇట్లా అనమాట.
<laughs> ఆ.
అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట.
ఆహా.
అట్లాంటప్పుడు అనిపించినప్పుడు నాకు తెలియకుండానే అతను వెళ్ళిపోయాడు, జస్ట్ హ్యాపీగా నేనున్నాను, నాకు తెలియకుండా నా నా నేను డల్ అయిపోయా.
ఉమ్. మీ పైన అప్లై అప్లై అయింది అది.
అంటే తెలియకుండా ఆ ఇరిటేట్ ఫీల్ అవుతాం కదా, ఆ చికాకు అనేది తెలియకుండా అయిపోయింది.
ఆ.
అబ్బా అనుకుని అప్పుడు మళ్ళీ కాళ్ళు మొహం కడుక్కొని నాకు అర్థమైంది కాబట్టి, లేకపోతే అనుకో అది క్యారీ చేశాను అనుకోండి, ఆ రోజు ఎంప్లాయీని తిడతాను, ఎవడి మీదో తిడతాను
ఎవరి పైనో ఒకరి పై. ఇంకా నయం నేను ఫోన్ చేసి షూట్ అడగలేదు ఆ టైంలో.
అనమాట. అంటే ఆ ఇరిటేషన్ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి కొద్దిగా కాళ్ళు మొహం కడుక్కుంటే కొంతవరకు డల్ అవుతుంది, ఆటోమేటిక్గా ఇంటికి వెళ్ళి స్నానం చేస్తే కొంతవరకు. అంటే ఇట్లాంటి ప పర్సనాలిటీస్ మనకి ఎక్కడ తగులుతాడో తెలియదు, ఇరిటేటింగ్ కావచ్చు, వాళ్ళు లో ఎనర్జీలో ఉండొచ్చు.
అవును.
ఇట్లాంటప్పుడు మన ఎనర్జీలన్నీ డల్ అవుతూ ఉంటాయి. దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే కవచాలు చేసుకోవడం. ఆ కవచాన్ని ఏదో ఒక కవచాన్ని పట్టుకొని పర్ఫెక్ట్గా మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే, కవచం అంటే రక్షణ.
ఉమ్.
కవచంలోనే ఉంది కదా, ప్రతి దేవతకు ఉంది. వెంకటేశ్వర స్వామి కావాలంటే వెంకటేశ్వర స్వామి కవచం ఉంది, అమ్మవారి కవచం ఉంది, దత్తాత్రేయ కవచం ఉంది. మీరు ఏ దేవత ఇష్టమో ఆ దేవత కవచాన్ని మీరు పారాయణ చేసుకోండి. అందుకనే మంత్రము, స్తోత్రము, కవచము అని మన వాళ్ళు చెప్పేది. మంత్రం చేయండి, స్తోత్రం చేయండి, కవచం చేయండి అనేసి. సో ఆ కవచాన్ని బాగా చేసుకుంటూ ఉంటే చాలా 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 బాగుంటుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.